Welcome back to another video. So thumbnail అయితే చూశారు కదా, మా వాసు అన్న పెళ్ళి అండ్ పెళ్ళి వ్లాగ్ అని చెప్పి ఏంటా నేను రాఖీ కడుతున్నా అని చూస్తున్నారా? సో ఏం లేదు గైస్, నేను రాఖీ పండగ అప్పుడు కట్టకూడదు. అన్న మా ఇంటికి వచ్చాడు, కానీ నేను కట్టకూడదని చెప్పి ఆ రోజు కట్టలేదు. సో నేనే అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్ళికి ఒకేసారి మార్నింగ్ 7:30కి మ్యారేజ్, నేను బిఫోర్ డే వెళ్ళాను అనమాట. ఇంకా రాఖీ కట్టేసి ఫుల్గా ఎంజాయ్ చేసాము.
బాగున్నావా?
సరే సరే.
సో ఇంకా మేమైతే గిఫ్ట్ కోసం వచ్చామన్నమాట. నేను శ్రీహరన్న వచ్చాము. ఇంకా మా గ్యాంగ్ పెద్ద గ్యాంగ్ కాబట్టి మేమంతా కలిసి చిన్న గిఫ్ట్ తీసుకుంటే బాగోదని చెప్పి సో పెద్ద గిఫ్ట్ అయితే తీసుకున్నాము. సో మేము తీసుకున్న గిఫ్ట్ ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నాం అనమాట. సో ఆ మిడిల్దే ఇదే తీసుకున్నాము. సో ఇంక ఇక్కడైతే వదినమ్మని తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఫుల్ డీజేతో రచ్చ రచ్చ, ఇంకా నైట్ అంతా ఫుల్ డీజేతో అమ్మాయిని అయితే ఇంటికి తీసుకొస్తారనమాట. ఇంకా మార్నింగే మ్యారేజ్. సో ఎలా జరిగిందో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
చెల్లెని వెళ్ళి మూట కట్టి దాచుకుంటానులే. ఓ ఓ ముద్ద బంతి లాంటి నీ నవ్వులే జారుతుంటే ఏరుకుంటానులే, దండలక్క అల్లుకుంటానులే. ఓ ఓ నువ్వుంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే. ఓ
చల్ తమ్ముడు, సౌండ్ పెట్టి గిప్పని గుద్దితే బేస్.
చూస్తున్నారు కదా మా వాళ్ళు ఎంత రచ్చ రచ్చ చేస్తున్నారో, అలా ఫుల్గా డ్యాన్స్ వేస్తున్నారు. సో ఇదే అనమాట టెంపుల్. అమ్మాయి అక్కడి నుంచి చూస్తూ ఉంది. అండ్ ఇంకా డీజేతో ఇంకా చిన్నగా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తారు. ఇదే అనమాట మా గ్యాంగ్. ఇంకా చాలామంది ఉన్నారు. సో పెళ్ళికి వచ్చింది మాత్రం ఇంతమందే, అందరూ కూడా వీడియోలో ఉండరు. సో కొంతమందే ఉంటారు. వీళ్ళైతే చేసిన రచ్చకి అక్కడ అందరూ షాక్ అనమాట, అంత రచ్చ చేశారు. సో ఎందుకు రచ్చ చేశారో కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. అంత ఊపుతో ఉన్నారంటే మీకు అర్థమైపోయే ఉంటుంది అనుకుంటున్నా. సో ఇదే మా డిప్లొమా గ్యాంగ్. మా డిప్లొమా గ్యాంగ్లో ఫస్ట్ మ్యారేజ్ అనమాట ఇది. సో అందుకని చెప్పి మేము ఫుల్ ఎంజాయ్ చేసాము వాసు అన్న పెళ్ళిలో. అండ్ ఫస్ట్ టైం ఫీల్ అయ్యాను గైస్, అబ్బా ఒకే అమ్మాయినే అని చెప్పి. ఎందుకంటే మా డిప్లొమా గ్యాంగ్లో 32 మెంబర్స్ బాయ్స్ అయితే నేను ఒక్క అమ్మాయినే, total 33. So first time feel అయ్యా ఎందుకు ఒక్క అమ్మాయి ఉన్నాను అని చెప్పి, కానీ ఎంజాయ్ చేశాను. అలా ఫీల్ అయినా సరే నేను మా అన్న వాళ్ళతో పాటు ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట. ఆఫ్టర్ లాంగ్ టైం మేమైతే అందరం కలిసాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
పేరు చెప్తేనే వైబ్రేషన్స్ వస్తుంటాయి, ఎందుకంటే అతని పేరు కాదు, it's brand. Power star Pawan Kalyan.
Nivas DJ from Chakicherla. DJ, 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 Sagar, Sagar, Sagar.
ఇలా నైట్ మొత్తం డీజేతో ఫుల్ ఎంజాయ్ చేశారు. లాస్ట్లో పెళ్లి కొడుకుని కూడా తీసుకొచ్చేసారు అనమాట డ్యాన్స్ వేయనీకి. ఇంకా అలా డ్యాన్స్ వేసి ఫుల్ ఎంజాయ్ చేస్తూ టైం అయితే ఒక 2-3 అయిపోయింది. అండ్ ఇంకా పెళ్లి కూతురు ఇంటికి రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా నలుగైతే పెడుతున్నారనమాట. పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి కలిపి ఒక నలుగు పెట్టాలంట. సో అది జరుగుతుంది ఇక్కడ.
తడి చూపుల అక్షితలేంటి?
ఇంకేంటి నలుగైపోయినామంటే పెళ్ళి అని చూస్తున్నారా? సారీ గైస్, నేను కొన్ని అయితే క్యాప్చర్ చేయలేదు. సో అలా నలుగైపోయినా ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయిపోయి మండపం దగ్గరికి అయితే వచ్చేసారు దంపతులు. మేమైతే లేటుగా వచ్చాము, జీలకర్ర బెల్లం టయానికి వచ్చాము. అండ్ మా అన్నయ్య వదిన ఎలా ఉన్నారో కమెంట్ చేయండి, దిష్టి అయితే పెట్టకండి, బాగున్నారు కదా.
తడి బొమ్మకు పుస్తెలు కడుతూ పురుషుడి ముని వేళ్ళు, పచ్చని నడపై వెచ్చగరాసం చిలిపి రహస్యాలు, నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపుల ముద్దగా తడిపిన తుంట.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే వేళ వైభోగం ముడే ముళ్ళట ముడి పడుతుంటే.
అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, అందాల జంట అందరి కంటికి.
అమ్ములు లోపల పెట్టి ఉంచు చెయ్యి.
అన్నా అన్న కాన్సన్ట్రేషన్ here.
Next 2 rounds money.
Vasu అన్న కాన్సన్ట్రేషన్ ఇక్కడ చెయ్యి.
అయిపోయింది.
ఏంది జాలి చూపిస్తున్నావా, వదిలేస్తున్నావేంటి? వాసు అన్న, వాసు అన్న, వాసు అన్న, last and final chance. Vasu అన్న, తీ, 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 తీ. గిచ్చు గిచ్చు.
గిచ్చకూడదు అట్లా. ఫైట్ లోపల లోపల ఫైట్.
ఎవరి చేతికుందో.
అలా మా అన్న పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో థర్డ్ టైం అయితే మా అన్న తీశాడు. 2 టైమ్స్ వదిన తీసింది, లాస్ట్ టైం అన్న తీశాడు. ఇంకా అలా సక్సెస్ఫుల్లీ మా అన్న మ్యారేజ్ అయితే అయిపోయింది గైస్.
అందరూ మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు వాళ్ళిద్దరికి. సో వీడియో చూస్తున్న మీరు కూడా వాళ్ళిద్దరికి మంచిగా బ్లెస్ చేయండి. ఇక నుంచి ఇంకా వీడియోస్ ఏం తీయలేదు గైస్, చాలా జరిగాయి కానీ ఏం క్యాప్చర్ చేయలేదు. ఇంకా ఫొటోస్ ఉంటే ఫొటోస్ వేస్తున్నాను. సో అది ఇవాళ వీడియో. మా గ్యాంగ్ ఫోటో కూడా లేదు గైస్, అంటే కెమెరామ్యాన్స్ ఇంకా ఇవ్వలేదు. సో వాళ్ళు వచ్చాక నేను షార్ట్స్ రూపంలో మీకు అన్నీ పోస్ట్ చేస్తాను. ఇలా మా అన్న పెళ్ళి అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వీడియో చూస్తూ ఎంజాయ్ చేశారని చెప్పి అనుకుంటున్నాను. ఇది అండి మా అన్న పెళ్ళి, మా వాళ్ళు చేసిన రచ్చ అండ్ మా డిప్లొమా గ్యాంగ్ అంతా చూశారు కదా. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe.